ధూపదీప నైవేద్య అర్చకులా న్యాయమైన కోర్కెలు సాధించుటకు మన ధూపదీప నైవేద్య అర్చకులా న్యాయమైన కోర్కెలు సాధించుటకు జట్టు కడుదము మనము ఉద్యమిద్దము, జట్టు కడుదము మనము ఉద్యమిద్దము, ఐకమత్యముతో ముందుకు అడుగు వేద్దము, ఐకమత్యముతో ముందుకు అడుగు వేద్దము. ధూపదీప నైవేద్య అర్చకులా న్యాయమైన కోర్కెలు సాధించుటకు జట్టు కడుదము మనము ఉద్యమిద్దము, ఐకమత్యముతో ముందుకు అడుగు వేద్దము. కనీస వేతనము కర్తవ్యము బోధిస్తుంది, ఉద్యోగ భద్రత మన ఉనికిని కాపాడుతుంది. కనీస వేతనము కర్తవ్యము బోధిస్తుంది, ఉద్యోగ భద్రత మన ఉనికిని కాపాడుతుంది. ఆరోగ్య కార్డు ఆవశ్యకతను తెలుపుతుంది, ఐడి కార్డు మనకు గుర్తింపును ఇస్తుంది. ఆరోగ్య కార్డు ఆవశ్యకతను తెలుపుతుంది, ఐడి కార్డు మనకు గుర్తింపును ఇస్తుంది. ధూపదీప నైవేద్య అర్చకులా న్యాయమైన కోర్కెలు సాధించుటకు జట్టు కడుదము మనము ఉద్యమిద్దము, జట్టు కడుదము మనము ఉద్యమిద్దము, ఐకమత్యముతో ముందుకు అడుగు వేద్దము. విభేదాలు విస్మరించి తాపత్రయములు మాని పవిత్ర ఆశయ సాధన ధ్యేయముగా కదులుదాము. విభేదాలు విస్మరించి తాపత్రయములు మాని పవిత్ర ఆశయ సాధన ధ్యేయముగా కదులుదాము. లక్ష్యము సాధించు వరకు ప్రతినను విడనాడమని, లక్ష్యము సాధించు వరకు ప్రతినను విడనాడమని ఒక సమాఖ్యగా అర్చక శక్తిని చాటిద్దాము, ఒక సమాఖ్యగా అర్చక శక్తిని చాటిద్దాము. ధూపదీప నైవేద్య అర్చకులా న్యాయమైన కోర్కెలు సాధించుటకు జట్టు కడుదము మనము ఉద్యమిద్దము, ఐకమత్యముతో ముందుకు అడుగు వేద్దము. వెనకబడిన మనకు ఆర్థికండదండకై ఆర్థిక పరిపుష్టి కోరి అందరమొకటై, వెనకబడిన మనకు ఆర్థికండదండకై ఆర్థిక పరిపుష్టి కోరి అందరమొకటై కోర్కెల సాధనకు సమర శంఖము పూరిద్దాము, కోర్కెల సాధనకు సమర శంఖము పూరిద్దాము, సమరోత్సాహము పోరి విజయము సాధిద్దాము, సమరోత్సాహము పోరి విజయము సాధిద్దాము. ధూపదీప నైవేద్య అర్చకులా న్యాయమైన కోర్కెలు సాధించుటకు, మన ధూపదీప నైవేద్య అర్చకులా న్యాయమైన కోర్కెలు సాధించుటకు జట్టు కడుదము మనము ఉద్యమిద్దము, జట్టు కడుదము మనము ఉద్యమిద్దము, ఐకమత్యముతో ముందుకు అడుగు వేద్దాము, ఐకమత్యముతో ముందుకు అడుగు వేద్దాము, ఇక ఐకమత్యముతో ముందుకు అడుగు వేద్దాము. జై అర్చక, జై అర్చక సమాఖ్య.